హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక G+1 house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇదైతే కార్ పార్కింగ్ కూడా ఉందండి. హౌస్కి మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. G+1 house అండి. ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఇంటి చుట్టూ కూడా ఖాళీ ప్లేస్ చాలా బాగా ఉంటుందండి. ఈ ఇంటి యొక్క మెట్ల కింద కూడా ఒక కామన్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. చూడండి, ఇంటి యొక్క మెట్లు అండి ఇవి. ఇప్పుడైతే మనం మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఇది ఒక సింగిల్ బెడ్రూము. పైన కూడా ఒక పెంట్ హౌస్ ఉంటుందండి. వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు, చూడవచ్చండి మీరు. టీవీ యూనిట్ హాల్ ఏరియాలో ఉన్నామండి ఇప్పుడు మనము. పైన సీలింగ్ అయితే చేయలేదండి, వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు కబోర్డ్స్లో. ఇది డైనింగ్ ఏరియా అండి. కిచెన్ ఏరియా ఎదురుగా కూడా చూడవచ్చు. ఇది పూజా రూము, పూజా ఏరియా అండి. ఇది 1 BHK house అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇది కిచెన్ ఏరియా అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 18 అంకణాలండి. G+1 house. కట్టుబడి వచ్చేసి కింద పైన కలిపి 16 అంకణాల వరకు ఉంటుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. బెడ్రూమ్లో వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి బెడ్రూమ్కి. సింగిల్ బెడ్రూమేనండి. కింద సింగిల్ బెడ్రూమ్, పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. అది కూడా మనం వీడియోలో కవర్ చేద్దాము. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉండమండి ఇప్పుడు మనం అయితే బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇదంతా కూడా పూజా రూమ్ అండి. ఇది హాల్లోకి వచ్చాము. ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. టీవీ యూనిట్ చేస్తున్న, టీవీ యూనిట్ వుడ్ వర్క్ చేసింది. సీలింగ్ అయితే చేయలేదండి ఈ హౌస్కి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 8 ఇయర్స్ వరకు ఉంటుందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 60 లక్షలు చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. లొకేషన్ కూడా మనం వీడియోలో చెప్దాము. ఇది మెట్లు అండి, ఇంటి యొక్క మెట్లు. పైన పెంట్ హౌస్ కవర్ చేస్తున్నాం చూడండి. పైన కూడా టైల్స్, ఫ్లోరింగ్ టైల్స్ కూడా వేస్తున్నారండి చూడండి. 1 BHK అండి పైన కూడా. ఇది హౌస్ యొక్క పొదలకూరు రోడ్ అండి. లొకేషన్ వచ్చేసి వెంగళరావు నగర్ అండి. ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. పైన ఉన్న పెంట్ హౌస్ కవర్ చేస్తున్నాం చూడండి ఇప్పుడు.
ఇది లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది సింగిల్ బెడ్రూమేనండి. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. దీనికి ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. దీనికి అటాచ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇదిగో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది పైన పెంట్ హౌస్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో మరికొన్ని వీడియోస్, సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you.